Hello friends, welcome back to Chandana Creatives. నేను మీ చందనాని. ఈ రోజుల్లో హెల్దీ ఫుడ్కి చాలా ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. కానీ చాలామందికి తెలియదు ఎలాంటి పాత్రలో వంట చేస్తే మంచిదో. మనం ఏ పాత్రలు అయితే వాడుతామో ఆ పాత్రలోని కొద్దిపాటి మెటల్ అనేది ఆ వంటలోకి వెళ్తుంది. మీరు హెల్దీ ఫుడ్ తీసుకున్నప్పటికీ ఆ పాత్రలు టాక్సిక్ అయితే సీరియస్ హెల్త్ ఇష్యూస్ అనేటివి తప్పకుండా వస్తాయి. సో ఈరోజు ఏ పాత్రలో వంట చేస్తే మంచిదో ఈ వీడియోలో చూద్దాము. అందులో మొదటిది నాన్ స్టిక్ కుక్వేర్. ఇప్పట్లో నైంటీ పర్సెంట్ ప్రజలు నాన్ స్టిక్ యూస్ చేయడానికే ప్రాముఖ్యం ఇస్తున్నారు. మీరు షాపింగ్ మాల్స్లో గమనిస్తే ఎక్కువగా నాన్ స్టిక్ కుక్వేరే కనిపిస్తాయి. కానీ చాలా వరకు నాన్ స్టిక్లో ప్లాస్టిక్, పాలిమర్, టెఫ్లాన్ అనేది ఉంటుంది. దీనివల్ల మన బాడీకి చాలా హానికరము, అలాగే బ్రెయిన్ అండ్ లంగ్స్కి కూడా చాలా డేంజరస్. నెక్స్ట్ది అల్యూమినియం కుక్వేర్. మీరు గమనిస్తే అల్యూమినియం వంట పాత్రలు చాలా ఈజీగా దొరుకుతాయి అండ్ లైట్ వెయిట్, కాస్ట్ తక్కువ కూడా, తొందరగా కుక్ అవుతాయి. కానీ మీకు తెలుసా, అల్యూమినియంలో వంట చేయడం వల్ల మనకి టెన్ టు థర్టీన్ పర్సెంట్ పోషకాలు మాత్రమే లభిస్తాయి. దీనివల్ల కూడా మనకి చాలా హెల్త్ ఇష్యూస్ అనేటివి వస్తాయి. నెక్స్ట్ది స్టెయిన్లెస్ స్టీల్ కుక్వేర్. పైన రెండింటితో పోలిస్తే ఇది కొంచెం బెటరే. తరువాతది క్యాస్ట్ ఐరన్ అండ్ ఇత్తడి వంట పాత్రలు. మిగతా వాటితో పోలిస్తే ఇవి చాలా సేఫ్. మీరు క్యాస్ట్ ఐరన్ని తుప్పు పట్టకుండా మెయింటైన్ చేయగలిగితే మన బాడీలో ఐరన్ డెఫిషియన్సీ కూడా కంప్లీట్ అయిపోతుంది. అలాగే ఇత్తడి పాత్రలు, ఒకప్పుడు వీటిని ఎక్కువ యూస్ చేసేవాళ్ళు. వీటిలో వంట చేయడం వల్ల మనకి నైంటీ త్రీ పర్సెంట్ పోషకాలు అనేటివి లభిస్తాయి. మీరు గమనిస్తే అల్యూమినియంలో వంట చేయడం వల్ల టెన్ టు థర్టీన్ పర్సెంట్ మాత్రమే వస్తాయి. ఇప్పుడు మీరే చెప్పగలుగుతారు ఏది బెస్ట్ కుక్వేర్ అని. నెక్స్ట్ది మట్టి పాత్రలు. మట్టి పాత్రలు చాలా ఆరోగ్యకరమైనవి. వీటిలో హండ్రెడ్ పర్సెంట్ పోషకాలు అనేటివి మనము పొందగలుగుతాము. సో మార్కెట్లో లభించే అన్ని కుక్వేర్లలో మట్టి పాత్రలు the best అని మనం చెప్పచ్చు. వీటిలో వంట చేయడం వల్ల హెల్దీయే కాదు, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉందా? అయితే వెంటనే లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు take care and bye bye.